బుజ్జి ఫ్యాషన్ డ్రెస్ కాంపిటీషన్కి అనామిక కార్తిక్ డ్రెస్ కొనివ్వలేదని ఏడుస్తూ ఉంటే అహల్య నేను కుట్టి పెడతాను అని అనడంతో అర్జున్ సరేనమ్మా అహల్య, బుజ్జికి సరిపోయేలా మంచి డ్రెస్ కుట్టిపెట్టు అని చెప్పగానే అలాగేనండి అంటుంది అహల్య. బుజ్జి సంబరపడిపోతూ ఉంటాడు. ఇక మిషన్ని వాళ్ళ బెడ్రూమ్లోకి తీసుకొచ్చి కొలతలు ప్రకారం క్లాత్ని కరెక్ట్గా కట్ చేస్తూ ఉంటుంది అహల్య. అహల్యని చూస్తూ ఉండిపోతాడు గౌతమ్. కట్ చేయడానికి ఒక్కతే ఇబ్బంది పడుతుండగా నేను పట్టుకుంటానండి, మీరు కట్ చేయండి అని హెల్ప్ చేస్తానంటూ ఉంటాడు గౌతమ్. అలాగే అని గౌతమ్కి అందించి కొలతల ప్రకారం డ్రెస్ క్లాత్ని కట్ చేస్తుంది అహల్య. ఆ తర్వాత మిషన్ పైన కూర్చొని స్టిచ్చింగ్ చేస్తూ ఉంటుంది అహల్య. అహల్యకి కుడుతూ ఉండగా శ్రమ వల్ల చెమటలు వస్తూ ఉంటాయి. దాంతో గౌతమ్ అహల్యకి చెమటలు పట్టకుండా విసురుతూ ఉంటాడు. అహల్య చూసి నవ్వుతుంది. ఇక తెల్లవారగానే కాంపిటీషన్కి అందరూ వెళ్తారు. అనామిక రెడీ చేస్తానని అంటూ ఉండగా లేదు, అహల్యత్త రాత్రి నా కోసం నిద్రపోకుండా డ్రెస్ని రెడీ చేసింది, అహల్య అత్తే నన్ను రెడీ చేయాలి అని అంటూ ఉంటాడు బుజ్జి. అనామిక ఫీల్ అవ్వగా బుజ్జిని తీసుకొని మేకప్ రూమ్లోకి వెళ్తుంది అహల్య. బుజ్జికి మేకప్ వేసి డ్రెస్ వేయడానికి బ్యాగ్లో నుండి తను కుట్టిన డ్రెస్ని బయటికి తీసి చూసి అహల్య బుజ్జి ఇద్దరు షాక్ అవుతారు. ఎందుకంటే ఆ డ్రెస్ నిండా పొక్కలే ఉంటాయి, ఎవరో కావాలనే దాన్ని పాడు చేసేస్తారు. అది చూసి షాక్ అయిన బుజ్జి, అత్త ఇంకా హాఫ్ అన్ అవర్ మాత్రమే టైం ఉంది, లేట్ అయితే నన్ను ఎలో చెయ్యరు అని బుజ్జి అంటూ ఉంటాడు. అహల్య ఆ డ్రెస్ని పట్టుకొని అలా చూస్తూ ఉండిపోతుంది. ఇప్పుడు ఏం చేస్తుంది అహల్య? టైంకి బుజ్జికి మరొక డ్రెస్ అందించగలుగుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.